Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఇవాళ ఏంటంటే మన ఆంధ్ర స్టైల్లో కోడిగుడ్డు మునంకాడ ఎండు నెత్తలతో కొంచెం ఇగురు పెట్టానండి. ఇది మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫస్ట్ ఏంటంటే చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, కడిగి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు, అలానే చక్కగా తీసుకున్న మునక్కాడ ముక్కలు, ఉడకబెట్టుకున్న గుడ్లు. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని, కూర గిన్నె, కూర వండే ఒక పాత్రని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని సరిపడే ఆయిల్ అయితే యాడ్ చేసుకొని దాంట్లో కొంచెంగా పసుపు వేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. ఇది ఎందుకు అంటే మీ అందరికీ తెలిసే అనుకుంటాను, బట్ తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం తెలుసుకోండి. గుడ్లు ఈ ఫ్రై చేసేటప్పుడు గిన్నెకి అంటకుండా ఉండడానికి ఎంత నాన్ స్టిక్ అయినా సరే అంటుతుందండి. అలా అంటకుండా ఉండడానికైతే చిన్న పసుపు ఉప్పు వేసి ఆయిల్లో వేస్తే గుడ్లు అయితే అంటుకోవండి. ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ 4 గుడ్లు చక్కగా రెడ్గా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే మనం తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా ఫ్రెండ్స్. మీ అందరికీ చూపిస్తున్నాను, బాగున్నాయా, కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి. ఈ గుడ్లని మనం పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో అదే ఆయిల్ ఉంది కదా, ఆల్రెడీ సరిపడేటట్టు ఆయిల్ అయితే ఉందండి. దాంట్లోనే మనం కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అయితే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా అయితే చిన్నగా తరిగి పెట్టుకున్నానండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇవి ఇలా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ వీడియో ఏంటంటే ఇది మనం పల్లెటూరులో ఇలానే వండుకుంటారు కదండి. చక్కగా ఏ మసాలాలు అవి ఏమి వెయ్యకుండా చక్కగా ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలతో మాత్రమే వేసుకుని అయితే వండుకుంటారు ఫ్రెండ్స్. చూసారా, ఇలా బాగా రెడ్గా ఇవి అయితే ఫ్రై అయిపోయండి. ఫ్రై అయిపోయిన వాటిలో మనం ఇందులో కొంచెం ఎండు నెత్తలు కడిగి చక్కగా శుభ్రం చేసుకున్నాం కదా, ఆ ఎండు నెత్తలు అయితే వేసుకొని వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఒక 100 గ్రాములు ఉంటాయండి ఇవి. మనకి పూర్ణ మార్కెట్లో అవి దొరుకుతాయి కదా, లేదంటే ఇంటి దగ్గరలో కూడా వస్తాయి. మంచి ఫ్రెష్ తీసుకొని చక్కగా మనం స్టోరేజ్ చేసుకుంటాం. నేనైతే ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి కడిగేసుకున్నాను. ఈ కడిగేసుకున్న వాటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ గుడ్లు ఫ్రై చేసేటప్పుడే మనం చక్కగా గుడ్లను అయితే చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలండి చాక్తో. ఎందుకంటే కారం ఉప్పు అనేది గుడ్లోకి వెళ్తుంది, లేదంటే కొంచెం చప్పచప్పగా ఉంటాయి. ఇలా అయితే రెడీ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో చిన్న టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుని ఇంకాస్త ఇంకా సన్నంగా కూడా కట్ చేసుకోవచ్చండి, లేదంటే టమాటా ప్యూరీ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట, అడుగట్టకుండా ఉంటుంది.
చూసారా, ఇలా అయితే అయిపోయింది. దగ్గరగా అయిన తర్వాత బాగా అయితే ఫ్రై చేయాలండి. ఆ ఫ్రై అయ్యింది ఎగురుకుంది అన్నప్పుడు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న మునక్కాడలు అయితే ఈ విధంగా నేను వేసి ఇవి కూడా ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇది కూడా ఈ మిశ్రమంలో బాగా ఫ్రై అవుతాయి. అయితే ఆ తర్వాత ఇది ఫ్రై అయ్యింది అన్నప్పుడు మనం కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి సరిపడేటట్టు, ఎవరి ఇష్టం వాళ్ళకి తగ్గట్టుగా. అయితే నేను ఒక 2 స్పూన్లన్నర వేసుకున్నానండి, మా ఇంట్లో తగ్గ కారం లాగా. అట్లాగే సరిపడేటట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అయితే దీంట్లో నేనైతే మసాలాలు అవి ఏమాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఏమీ యాడ్ చేయలేదండి. సింపుల్గా తినడానికి రుచికరంగా ఉండేలాగే నేనైతే యాడ్ చేసుకుని తయారు చేసుకున్నానండి. చూసారా, దీన్ని కూడా శుభ్రంగా కలిపేయాలండి మొత్తం. ఇది బాగా కలిపిన తర్వాత మనం శుభ్రంగా ఈ కోడిగుడ్డు కూర ఏంటంటే ఎండు నెత్తళ్ళు మునక్కాడ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. అందరికీ తెలిసే ఉంటుంది, మన ఆంధ్రాలో ఫేమస్ కోడిగుడ్డు మునక్కాడ. అలాగే ఎండు నెత్తళ్ళు ఎండు రొయ్యలు అలా వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్డు ములక్కాడ కూర చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిబెట్టిన తర్వాత ఆ గుడ్లు అయితే ఏవైతే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం చూసారా, ఎక్కడ పాడవకుండా ఎక్కడ అంటకుండా బ్రేక్ అవ్వకుండా ఈ విధంగా వస్తాయి కదండి. మనం అది ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడే ఆ టిప్ అనేది మనం ఫాలో అయితే చాలా బాగా వస్తాయండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే మీరు అందరూ ట్రై చేయండి. ఈ విధంగా అయిన తర్వాత బాగా కలిపిన తర్వాత సరిపడేటట్టు ఈ మునక్కాడ ముక్కలు టమాటా ముక్కలు ఉడకడానికి సరిపడేటట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను కొంచెం యాడ్ చేసుకున్నానండి, సరిపోలేదు అనిపించి మళ్ళీ నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, మొత్తం ఈ వాటర్ అంతా ఈ మిశ్రమం మొత్తం కలిసేలాగా ఈ విధంగా అయితే నేను కలుపుకున్నానండి. ఈ ముక్కలన్నీ బాగా ఉడకాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను చూసారా, ఈ ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఈ మునక్కాడ ముక్కలు ఉడకడానికి అన్నట్టు వాటర్ యాడ్ చేసుకుని బాగా ఉడకబెట్టుకుంటున్నానండి. దగ్గరగా ఎగరాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉడికాయండి. ఈ కారం ఉప్పు అనేది గుడ్డుల్లోకి బాగా ఎగురుతుంది, ఇంకితే టేస్ట్ బాగుంటుంది. మన ఈ పల్లెటూరు స్టైల్లో కోడిగుడ్డు మునక్కాడ నెత్తళ్ళతో కలిపి ఇగురు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంటెంట్ నచ్చింది అనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అయితే బాగా ఎగిరింది అన్నప్పుడు కొంచెం పచ్చి కరివేపాకు లేతది తీసి ఈ గుడ్లో ఈ కర్రీలో అయితే నేను వేసుకున్నానండి. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నాకు కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇదిగో ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయింది కనుక నేను ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మీ అందరికీ ఈ కర్రీ నచ్చిందా? చూడడానికి చాలా కలర్ఫుల్గా, తినడానికి చాలా కమ్మగా ఉండే కోడిగుడ్డు ఎన్నత్తళ్ళ కూర అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.